ప్రజెంట్ అయితే ప్యాకెట్లు దీంట్లో వేసుకుంటున్నాం చూడండి. ఇప్పుడు ఇలా వేసుకున్నాక బెల్లం చితకొట్టి దీంట్లో వేసి ఆ బ్లోయరు దీంట్లో పెట్టాలి. పెట్టి అప్పుడు ఇది తెల్లవార్లు రేపు అత్తమానం జ్యూస్ రన్నింగ్ అయ్యి పొద్దున్నే కొట్టేయాలి, ఎక్కువ టైం కూడా ఉంచకూడదు. ఇది ఎలా కలుపుకోవాలి ఏంటన్నది ఈ మెడిసిన్. ఇది ఒక్కో ప్యాకెట్ వచ్చి పదహారు వందలు పడుతుందండి. పద్నాలుగు ప్యాకెట్లు వేస్తున్నాం. ఇది వాటర్లో, సూర్య వాటర్లో వేసుకోవాలి. అదేమో బెల్లము, ఒరిజినల్ బెల్లం అండి, మామూలుగా చెత్త గిత్త కాదు. బెల్లం వచ్చి అది బాక్స్ వచ్చి పదకొండు వందలు పడుద్ది ఆ బాక్స్ బెల్లం. అది ఇప్పుడు నా చితగొట్టాలండి. చితగొట్టుకుని వేసుకుని ఇవన్నీ బ్లోయర్ పెట్టేటప్పటికి ప తొమ్మిది అయింది. ఇంకా ఎంత టైం అవుద్ది ఏంటన్నది మనకు ఐడియా లేదు. రొయ్యల గురించి మనం సంటి పిల్లోడి కన్నా మిక్కిలిగా చూసుకుంటున్నాం. వాతావరణం అనుకూలంగా ఉంటే పొజిషన్ అన్నది బాగుంటుంది. మనం వాడే మెడిసిన్ కాబట్టి ఏదైనా కానీ సగం కంటిన్యూగా చేసుకోవాలి. చేసుకుంటే అంత అలాగే దిగుబడి ఉంటుంది, బాగుంటుంది. దాన్ని బట్టి మీరు కూడా ఇలా చేసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను. మరి ప్రజెంట్ ఓకే. మరి బెల్లం అయితే వేస్తున్నాను చూడండి. మా తిప్పలు నైట్ ఇప్పుడు బెల్లం కొడుతున్నాను నేను. బెల్లం తినొచ్చో తినకూడదో తెలవదో ప్రస్తుతానికి అయితే. ఇప్పుడైతే బెల్లం కొడుతున్నాను. కుందులు ఇవ్వండి, కుందులు ఇలా వేసుకుని కొట్టాలి. ప్రజెంట్ అయితే ఇదిగోండి కుందులు, బెల్లం బెల్లం కుంది కొట్టుకోవాలి. ఈ మామూలుగా చేపల చెరువులోకి కాదండి, రొయ్యల చెరువులోకి. వాళ్ళు కొంపదీసి సారా తీస్తున్నారు అనుకుంటారేమో, కాదు. ఎందుకంటే ఇది ప్రొబటిక్ లాంటిది, ఇది అమ్మోనియం నైట్రేట్లు తగ్గుతాయి. మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒకసారి వేసి అదే వాటర్లో ఓవర్ డోసులు మందులు కొట్టినా మైక్రోసిస్ వస్తాం, బాటం మీద ఇంకేమన్నా ఓవర్గా కొట్టినా సరే అలాంటి ఇబ్బందులు ఉంటాయి. అప్పుడు అమ్మోనియం నైట్రేట్లు పెరిగితే పిల్ల నిలబడతాకి సర్వేలు కాయదు. దానివలన మీరు చాలా మెలకువగా ఉండి అడ్వాన్సింగ్ ఇలాంటివి కొట్టుకుంటే చాలా బేసిక్గా ఉంటుంది, బాగుంటుంది. ఇలాంటివి బెల్లం అది ఒక వంద గ్రాములు వచ్చి పదహారు వందలు పదిహేడు వందలు దాకా పడుతుందండి. అది ఏలూరులో అయితే దొరుకుతుంది ఇక్కడ. మరి మీ ఏరియాలో దొరుకుతాయో లేదో అన్నది యాజ్ ఈజ్గా రొయ్యల చెరువులు అన్నాక అన్నింటిలో ఉంటున్నాయి ప్రజెంట్. కాకపోతే ఏంటంటే మాకు ఖాళీ ఉండదు, ఈ టైంలో కూడా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే తప్పదు. ఇంకా రొయ్యల చెరువు అంటే ఏ టైం అయినా ఆ టైం కష్టపడితేనే ఫలితాలు ఉంటాయి. ఏదైనా వర్కరు ఓనరు గారు తెచ్చింది చేసింది కాదు, మనం చేసే పని బట్టి ఉంటుంది ఏదైనా సరే. అదండి కవర్లు తీసుకుని ఇవన్నీ తీసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నా ఒక వాయి అయింది, ప్రస్తుతానికి రెండో వాయి మొదలెట్టాను నేను. చూడండి ఇక్కడ వేస్తున్నా, ఇవన్నీ వేసుకుని చితగొట్టాలి. చితగొట్టి దీని పొజిషన్ ఏంటన్నది అప్పుడు చూద్దామని ప్రస్తుతానికి అయితే వాయి వేసాను. మీరు కూడా ఇదిగోండి, నేను కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే వేసాము. దీన్ని కూడా బెల్లం కొట్టుకోవాలి. ఇప్పుడు కొట్టుకున్న తర్వాత ఆ ట్రబ్లో వేసుకోవాలి. ఇంకో వరుస బెల్లం ఉంది, మూడు వరుసలకి కొంత బెల్లం డ్రమ్ములో వేసాను, నానబెడుతున్నాను. ఇప్పుడైతే మళ్ళీ చితక్కొట్టాలి దీన్ని, చితక్కూడదని దీన్ని కచ్చపిచ్చిగా కొట్టుకోవాలి. ఇలాగా కచ్చపిచ్చిగా కొట్టుకుంటే ఇప్పుడు టైం మ్యాక్సిమం పదో వస్తుంది, తొమ్మిదిన్నర పదో వస్తుందండి. ఇంక పొద్దున్నుంచి భోజనం చేయలేదు, ఇంకా ఈ పని చేస్తూనే ఉన్నాం. పిల్లోడు కొద్ది కాగితాల గురించి అటు ఇటు తిరుగుతూ వల్ల లేట్ అయిపోయింది, లేకపోతే ఈ పాటికి నానయ్యాలి. ఏంటంటే మా ఓనర్ గారు కూడా సర్లే వెళ్ళరా అన్నారు. ఇంకా ఇప్పుడు వెళ్ళానండి నేను. ప్రజెంట్ అయితే నలుగుతలేదు, ఏ మెడిసిన్ అయినా సరే రొయ్యల చెరువుకి అన్న టయానికి ఇమీడియట్గా కొట్టేసుకుంటే చాలా బాగా పనిచేద్ది. మనం కొడదాంలే తర్వాత తాతీ కంటే కుదరదండి. మెడిసిన్ అన్నది ఎప్పుడైనా ఇమీడియట్గానే పడిపోవాలి. పడితే దానికి పట్టు ఉంటుంది. ఈ బెల్లం అన్నిటికి ఓవర్డోస్ మందులు ఏమైనా కొట్టిన ఫార్ములా కానీ ఇవి కానీ ఇంకా ఎలాంటివి ఏం కొట్టినా సరే బెల్లం పెరిగి అర్జెంటుగా వేసుకోవాలంటే ప్రొబయోటిక్లో తాటి బెల్లం కానీ ఇవి కానీ పేడ కలిపేసి శుభ్రంగా కొడితే దాన్ని బట్టి మీకు వెంటనే కంట్రోల్ అవుద్ది, బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇలా చేసాం కాబట్టి మేము చెప్తున్నాం, దానికి ఫలితం ఉంది కాబట్టి మీరు కూడా ట్రై చేసి చూడండి. బెల్లం సంక్రాంతి పండుగ వస్తుంది కదా, అరిసెలు బురుసులు వండుకుంటాం అనుకుంటున్నారేమో, కాదు, చెరులో కండి ప్రజెంట్ అయితే ఇది. ఓకే, మరి ఇది కూడా దాంట్లో వేసేద్దాం. ప్రజెంట్ అయితే ప్రొబయోటిక్ రెడీ అయిపోయింది. నానేసం బెల్లం పాకం అవన్నీ వేసి బ్లోయర్ అయితే తిరుగుతుంది ప్రస్తుతానికి, బ్లోయర్ కూడా రన్నింగ్ అవుతుంది. మరి మీరు కూడా ఎలా చేసుకోవాలంటే ఈ సలహా కోసం మీరు మీ ఏరియాలో ఉన్న టెక్నీషియన్ అడిగితే కంపల్సరీగా చెప్తాడు. ఇది అమోనిక్ నైట్రేట్కి బాగా తగ్గిద్ది, కాకపోతే రేట్ ఎక్కువ ఉంటుంది, కంట్రోల్ బాగా అవుద్ది. అంటే ఒక్కో నేలను బట్టి ఒక్కో మందు పనిచేస్తుంది అని తెలుసు కదా, అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఇసుక నేలకి బాడి నేలకి చాలా తేడా ఉంటుందండి. దాన్ని బట్టి కూడా మందులు కూడా ఒక్కోసారి పనిచేస్తాయి, ఒక్కోసారి పనిచేయవు. అందుకనే వాతావరణం బట్టి మందులు మెడిసిన్ వాడుతూ ఉండాలి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే Balu S V R YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.